ఏకాగ్రతే జ్ఞానమంతటికీ సారం. ఇది లేకుంటే ఏదీ సాధ్యం కాదు. ఒక సామాన్యమైన మానవుని ఆలోచన శక్తి 100కి 90 వంతులు నష్టమైపోతూ ఉంటుంది. అందుకే అతను ఎప్పుడూ తప్పులు చేస్తూనే ఉంటాడు. సుక్షితుడు ఎప్పుడూ తప్పు చేయడు. మనస్సు ఏకాగ్రమైందని మనకెలా తెలుస్తుంది? కాలాన్ని గుర్చిన భావన మనలో పూర్తిగా పోతుంది. మనకు తెలియకనే ఎంతకాలం గడుస్తుందో అంత ఏకాగ్రత మనకు కలిగినట్లు గ్రహించాలి. నిత్య జీవితంలో మనమొక పుస్తకాన్ని చదవడంలో నిమగ్నమైతే కాలం విషయమై మనకేమాత్రం స్ఫురణే ఉండదు. పుస్తకాన్ని చదవటం ముగించాక అబ్బా ఎన్ని గంటలు గడిచాయో అని మనం ఆశ్చర్యపోతుంటాం. మనస్సు శాంతితో ఏకాగ్రతతో ఉన్నప్పుడే మన శక్తి అంతా ఉత్తమ కార్యసాధనలో వినియోగపడగలదు. ఈ ప్రపంచంలో ప్రభవించిన ఉన్నతమైన కార్యశీలుర జీవిత చరిత్రలను చదివితే వారంతా అసాధారణమైన స్థిరచిత్తులని గ్రహించగలరు. మనస్సు ఎంత నిర్మలమైతే దాన్ని నిగ్రహించడం అంత సులభమవుతుంది. మనస్సును నిగ్రహించాలనుకుంటే చిత్తశుద్ధికి తప్పకుండా ప్రాధాన్యం ఇవ్వాలి. మనస్సును ఒక వస్తువుపై ఏకాగ్రం చేసిన తర్వాత దాన్ని మన సంకల్పంతో విడివడ చేయలేకపోవడం ప్రమాదకరం. ఈ స్థితి గొప్ప బాధను కలుగచేస్తుంది. మనలో ఈ అనాసక్తి అనే శక్తి లేకపోవడమే ఇంచుమించుగా మన అన్ని దుఃఖాలకు కారణం. పిల్లల్లో ఏకాగ్రతా శక్తిని, అనాసక్తిని మిగిలిన వాటితో పాటుగా పెంపొందించాలి. నియమితమైన ప్రాణాయామం శరీరాన్ని సామరస్యమైన స్థితిలో ఉంచుతుంది. అప్పుడే మనస్సును వశపరుచుకోవడం సులభమవుతుంది. ఆ సందర్భంలో సామాన్యమైన ప్రాణాయామం మాత్రమే అవసరమై ఉంది. ఈ విధంగా మనం శరీరంపై నియంత్రణను పొందగలం. ఆ తరువాత శరీరం యొక్క సూక్ష్మక్రియలను, సూక్ష్మతరము మరియు అంతర్గతమైన క్రియలను ఇలా మనం మనస్సును చేరుకునే వరకు అనుభూతిని పొందుతాం. అప్పుడు మనస్సు మన నియంత్రణలోకి వస్తుంది. సుఖం, దుఃఖం అనేవి ఒకే నాణెపు రెండు ప్రక్కల వంటివి. సుఖాన్ని స్వీకరించేవాడు దుఃఖాన్ని కూడా స్వీకరించాలి. దుఃఖం లేని సుఖాన్ని పొందగలమని మనందరి వెర్రి ఆలోచన. ఆ ఆలోచనకు మనమెంత లొంగి ఉన్నామంటే ఇంద్రియాలపై మనకు అదుపే లేదు. సుఖం దుఃఖమనే కిరీటాన్ని ధరించి మానవుని వద్దకు వస్తుంది. సుఖానికి స్వాగతం చెప్పేవాడు దుఃఖానికి కూడా స్వాగతం చెప్పి తీరవలసిందే. కోరికలు ఎంతకాలం ఉంటాయో అంతవరకు నిజమైన సుఖం కలగదు. మనం ఓర్పును, సహనాన్ని, క్షమావృత్తిని అలవర్చుకునే తీరాలి. ఈ శాశ్వతమైన నీతి పాఠాన్ని నేర్చుకుని దానికి కట్టుబడి ఉండటానికి సిద్ధమైన వారు ఆనందమయమైన జీవితాన్ని గడుపుతారు. నువ్వు ఒక పనిని చేస్తున్నప్పుడు దానికి మించి వేరే దేనిని ఆలోచించవద్దు. దాన్ని ఆరాధనగా, మహోన్నత ఆరాధనగా ఉనర్చు. ఆ పని చేస్తున్నంతసేపు నీ జీవితమంతా దానికే అర్పించు.
అత్యంత నిమ్నమైన కర్మలను కూడా నిరసించకూడదు. నువ్వు ఒక వ్యక్తికి సహాయం చేయాలనుకుంటే అతడికి నీ పట్ల ఎలాంటి వైఖరి ఉండాలనే విషయాన్ని గురించి ఎప్పుడూ ఆలోచించవద్దు. ఒక సత్కార్యాన్నో ఘనకార్యాన్నో నువ్వు చేయాలనుకుంటే ఎలాంటి ఫలితం కలుగుతుందో అని ఆలోచించకు. సోమరితనాన్ని అన్ని విధాలా తొలగించుకోవాలి. ఎప్పుడూ కార్యపరత్వం అంటే ప్రతిఘటనే. శారీరక మానసికమైన అన్ని దౌష్ట్యాలను ఎదుర్కో. ఈ ప్రతిఘటనలో నీవు సఫలతను పొందినప్పుడే నీకు శాంతి కలుగుతుంది. కౌశలంతోనూ శాస్త్ర దృష్టితోనూ కర్మను నిర్వర్తించడాన్నే కర్మయోగమని భగవద్గీత వెల్లడిస్తుంది. కర్మను ఎలా నిర్వర్తించాలో తెలుసుకోవడం ద్వారా మహోన్నత ఫలితాలను పొందవచ్చు. ఈ విశ్వంలో మంచికి దారి కఠినంగానూ నిటారుగానూ ఉంటుంది. అనేకులు సాఫల్యమవటం ఆశ్చర్యకరం, కానీ అనేక మంది పడిపోవటం ఆశ్చర్యం కాదు. కొన్ని వేల తడబాటుల వలనే నడవడి ఏర్పడుతుంది. మీరు ఎప్పుడూ మంచినే చేస్తూ ఉండండి. ఎప్పుడు పవిత్రమైన ఆలోచనలనే చేస్తూ ఉండండి. దుష్ట సంస్కారాలను అణిచివేయటానికి ఇదే మార్గం. ఒక వ్యక్తిని ఎప్పుడూ ఆశారహితుడని అనవద్దు. ఎందుకంటే అతను కొన్ని అభ్యాసాలతో కూడిన వ్యక్తిత్వాన్ని మాత్రమే నిర్దేశిస్తున్నాడు. మంచి నూతన అభ్యాసాలతో తన పూర్వ అభ్యాసాలను నిగ్రహించవచ్చు. పునరావర్తన అభ్యాసాల ఫలితమే శీలం. అందుకే పునరావర్తన అభ్యాసాలు మాత్రమే సౌశీల్యాన్ని పునర్నిర్మించగలవు. మనం మార్పు చెందితే ఈ ప్రపంచం కూడా మార్పు చెందుతుంది. మనం పరిశుద్ధమైతే ఈ లోకం పరిశుద్ధమవుతుంది.
నా దేశవాసులారా, ఈ ప్రపంచంలో పుణ్యభూమి అని పిలిపించుకునే అర్హత దేనికైనా ఉన్నది అంటే అది మన జన్మభూమి మాత్రమే అని తెలుసుకోండి. మంచితనంలోనూ, పవిత్రతలోనూ, దానగుణంలోనూ, ఆధ్యాత్మికతలోనూ అత్యున్నత శిఖరాలను అధిరోహించింది మన భారతదేశం మాత్రమే. మరలా మరలా ఆధ్యాత్మిక భావతరంగాలు, ధర్మ సందేశాలు నిశ్శబ్దంగా ప్రపంచం నలుదశలా ప్రవహించింది ఇక్కడి నుండి. మన జాతీయ జీవన స్రవంతి కేవలం ధర్మ ప్రధానమైనది. ఈ విషయం మీకు నచ్చినా నచ్చకపోయినా మన జాతి యొక్క ప్రాణశక్తి మన ధర్మంలోనే ఇమిడి ఉన్నదని గ్రహించండి. శతాబ్దాల విదేశీ దాడుల నుండి మన దేశాన్ని రక్షించింది కేవలం ఈ ధార్మిక శక్తి మాత్రమే. మన పూర్వీకులు తమ జీవితాలను సైతం ధారపోసి మన ధర్మాన్ని పరిరక్షించారు.